వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి కూడా రెండు పేజీలతోనే మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఏదైతే చాంతడంత కాకుండా కరెక్ట్గా క్లియర్గా రెండు పేజీలతోనే మేనిఫెస్టో. ఇప్పుడు అమలు చేస్తున్నటువంటి పథకాలు ఏదైతే ఉంటుందో ఆ పథకాల విస్తరణ తొమ్మిది ముఖ్యమైన హామీలతోనే వైఎస్ఆర్సీపీ రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఏం మసాలాలు వేయలేదు, అడ్డదిడ్డమైన హామీలన్నీ ఇవ్వలేదు, అమలు అంటే అలివిగా అని మాటలన్నీ చెప్పలేదు. చాలా నిజాయితీగా ఆయన చెప్పింది ఏంటి, ఇప్పుడు కొత్తగా విస్తరణ మాత్రమే. ఇప్పటి వరకు ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో అవి మరికొన్ని ఎక్స్పాన్షన్కి వెళ్ళారు అంతే. అంటే పింఛన్ రెండు విడతల్లో మూడు వేల ఐదు వందల రూపాయల వరకు పెంచుతాం, అది కూడా రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒకసారి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒకసారి, అప్పటికి నాకు రెవెన్యూ వస్తుంది అని చెప్పి దానికి క్లియర్ కట్గా ఎక్స్ప్లెనేషన్ చెప్పారు. చంద్రబాబు ముప్పై తొమ్మిది లక్షల మందికి వెయ్యి రూపాయలు పింఛన్ ఇచ్చారు. అఫ్ కోర్స్ రెండు నెలల ముందేమో నెల ముందేమో రెండు వేలకు పెంచారులేండి. బట్ దేశంలో ఏ రాష్ట్రం కూడా మనం ఇచ్చినంత అరవై ఆరు లక్షల మందికి మూడు వేల రూపాయల చొప్పున పింఛన్ దరిదాపుల్లో కూడా ఎవరు రాలేదని చెప్పారు. అడ్డదిడ్డమైన హామీలు ఇచ్చి నేను మోసం చేయలేనన్నారు. మూడు వేల ఐదు వందల రూపాయలకు రెండు విడతల్లో పెంచుతాం, అది రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒకసారి, ఇరవై తొమ్మిదిలో ఒకసారి. అమ్మఒడి, విద్యా కానుక, మహిళలకు వైఎస్ఆర్ చేయూత, ఈ పథకాలు కొనసాగుతాయి, పెంచుతారు. వైఎస్ఆర్ చేయూత పథకం కింద నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారు కదా ఇప్పుడు, అది నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల రూపాయలకైతే పెంచారు, అది డబల్ చేశారు. అమ్మఒడి పదహైదు వేలు ఇస్తున్నారు కదా ఇప్పుడు, పదిహేడు వేలు అంటే రెండు వేలు పెంచుతామన్నారు. School maintenance fund, toilet maintenance fund రెండు వేలు పోతుంది కాబట్టి పదిహేడు వేలు రెండు వేలు దానికి పోతుంది, డైరెక్ట్గా తల్లుల అకౌంట్లో పదహైదు వేలు పడుతుంది. అండ్ వైద్య ఆరోగ్యశ్రీ పరిధి ఇప్పటికి ఇరవై ఐదు లక్షలకు విస్తరించారు కదా, అవన్నీ కొనసాగుతాయి. అండ్ వైఎస్ఆర్ కాపు నేస్తం పథకం ఏదైతే ఉంటుందో అది కొనసాగించుకుంటూ ఇప్పుడు అరవై వేలు ఇస్తూ ఉన్నారు నాలుగు దఫాలలో, దాన్ని లక్ష ఇరవై వేల రూపాయలకు పెంచారు, అది కూడా డబల్ చేశారు. ఈబీసీ నేస్తం నాలుగు దఫాల్లో నలభై ఐదు వేలు ఇస్తున్నారు కదా, దాన్ని లక్ష ఐదు వేల రూపాయలకు పెంచారు. వైఎస్ఆర్ బై రైతు భరోసా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు కదా, దాన్ని పదహారు వేల రూపాయలకు పెంచారు. కౌలు రైతులకు కూడా ఇస్తామని చెప్పారు. మత్స్యకార భరోసా ఐదు విడతల యాభై వేలు ఇస్తామన్నారు. వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద రుణం మూడు లక్షల రూపాయల వరకు ఇస్తామన్నారు. ఆటోలకు ట్యాక్సీలు కొనుగోలు చేసేవారికి వడ్డీ రాయితీ, ఆటోలు ట్యాక్సీలకు వచ్చే ఐదేళ్లలో యాభై వేల రూపాయలు ఇస్తామన్నారు. వాహన మిత్రను ఐదేళ్లలో యాభై వేల నుంచి లక్ష రూపాయల లక్ష రూపాయలకు పెంచుతామన్నారు, అదే డబల్ చేస్తామన్నారు. లారీ డ్రైవర్లు, టిప్పర్ డ్రైవర్లకు కూడా వాహన మిత్ర అమలు చేస్తామన్నారు. పది లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా బీమా ఇస్తామన్నారు. చేనేతలకు ఏడాదికి ఇరవై నాలుగు వేల రూపాయల చొప్పున ఐదేళ్లలో లక్ష ఇరవై వేలు ఇస్తామన్నారు.
వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా అవి కొనసాగుతాయన్నారు. లానేస్తం కొనసాగుతుంది అన్నారు. అర్హులైన ఇళ్ల స్థలాలు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇస్తామన్నారు. ఇంకా నెక్స్ట్ ఇరవై రెండు వేల ఇరవై ఐదుకి ఐబీ సిలబస్ ఉంది కదా, ఒకటో తరగతి నుంచి స్టార్ట్. ప్రతి నియోజకవర్గంలోనూ ఒక స్కిల్ హబ్ పెడతారు. జిల్లాకు స్కిల్ డెవలప్మెంట్ కాలేజీ పెట్టి తిరుపతిలో స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెడతామన్నారు. సంతోషం. స్విగ్గీ, జొమాటో లాంటి డెలివరీ కంపెనీల్లో పనిచేస్తున్న గిగా సెక్టర్ ఉద్యోగులు ప్రమాదవశాత్తు మరణిస్తే వాళ్ళకి వైఎస్ఆర్ బీమా వర్తింపు కొన ఇస్తామన్నారు. నెక్స్ట్ ఇంకా వివిధ వర్గాలకు ఇచ్చి కొనసాగే సంక్షేమం గురించి మేనిఫెస్టోలో చాలానే ప్రస్తావించారు. అండ్ ఉన్న పథకాల విస్తరణ ఎక్స్పాన్షన్కి వెళ్ళారు. అంతకుమించి మసాలా ఏమీ అయితే పుయ్యలేదు.